Hi, hello friends, good evening. ఈరోజు డిసెంబర్ 9వ తారీఖు. నా హ్యాపీ బర్త్డే టు you కాబట్టి అందరూ నా ఫ్రెండ్స్ అందరూ కంగ్రాచులేషన్ చెప్పారు. మా మేడం అయితే నాకు ఒక కేకు గిఫ్ట్ ఇచ్చింది, గిఫ్ట్ కేక్ తెచ్చింది. మళ్ళీ నా వదిన గారు కూడా తెచ్చారు. ఇప్పుడు దాకా బిజీలో ఉన్నాను. రెండు కేకులు కోసాను నేను ఈరోజు. మీకు కూడా చెబుదామని, పుట్టినరోజు కదా, మీకు కూడా అందరికి చెబుదామని వీడియో చేస్తాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక పాటతో మీ ముందుకు వెళ్తాను. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను పెట్టే ప్రతి నోటిఫికేషను మీకు అందిద్ది కాబట్టి. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి చెల్లింతును. ఫ్రెండ్స్, మనం ఎంత మేలు చేసినా స్తుతులు తప్పితే మనం ఏం చేయగలం యేసయ్యకి? అంతేనా? మన ఆరోగ్యాన్ని, ఆయుష్ని పొడిగిస్తున్న యేసయ్యకి నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. ఎందుకంటే మన తల్లి గర్భం నుంచి మనల్ని జాగ్రత్తగా కాపాడుచున్నవాడు మన నిజమైన యేసయ్య మాత్రమే. కాబట్టి నమ్మిన ప్రతివాడు రక్షింపబడును అని వాగ్దానాల రీతిగా, మళ్ళీ పాపుల కొరకే వచ్చాను కానీ నేను నీతిమంతుల కొరకు రాలేదు అని దేవుడు మనకు చెప్పి మనల్ని ఎన్నుకున్న దేవుడు మన పక్షాన ఉన్నాడని నమ్ముచున్నాను ఫ్రెండ్స్ నేనైతే. కనుక పాపి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తల్లి గర్భంలోనే పాపులమి అని ఉంది. కానీ ఇంకా ఇతర ఇతర పాపాలు చేస్తే మరింత శిక్ష.
కానీ దేవుడు అప్పుడు ఉగ్రత దేవుడైతే కాదు, ఇప్పుడు పక్షపాతి కాదు. ఎందుకంటే అప్పుడు దేవుడు కోపం ఎక్కువ. సమోగొర పట్టణం అని ఉంది కదా, అప్పుడు ఉక్కు స్తంభం అయింది చూడు లోతు భార్య. ఆ లోతు భార్య, లోతు కుటుంబం ఒక్కటే కాపాడారు. ఆ సమోగొర పట్టణం అంతా నాశనం చేస్తానని ప్రభు కోపాగ్ని, పాపులైపోయారంట. అసలుకి భయంకరమైన పాపి ఆ సమోగొర పట్టణం అనే ఊరు. అయితే దేవుని కోపాగ్ని రగులుకొని ఆ ఊరిని తుడిచిపెట్టి వేస్తానని చెప్పినప్పుడు, నా బంధువుడు ఉండాడు ప్రభు అని అబ్రహామేనట్టుకుంటా చెప్పాడు అని నేను విన్నాను. మరి వాక్యంలో లోతుండాడు నా బంధువుడు అబ్రహాం ద్వారా తెలిసిద్దట్టుకుంటా లోతుండాడు అని చెప్పంగానే లోతు కుటుంబాన్ని ఒక్కటి మాత్రమే తప్పిస్తానని, లోతు కూతుళ్ళు సౌందర్యవంతులంట, వాళ్ళని తీసుకొచ్చినా కానీ అప్పుడు బలవంతులదే రాజ్యం అంట. బలవంతులే ఖరాబ్ చేసిపోయేవాళ్ళంట మనుషుల్ని, ఆ దేశంలో మనుషుల్ని అట్లా చేసేవాళ్ళంట. అయితే ఆ దేశాన్ని పాడు చేయనీయకుండా చూద్దామని లోతు అన్న ప్రభు మాటకైతే వ్యతిరేకించలేదు, కానీ బలాత్కారం చేయటానికి వచ్చిన వాళ్ళని ఆపినా కానీ ఆగకుండా పాపం చేసిపోయారంట వాళ్ళు. పాపం చేసిపోయే తలకి దేవుడు కోపాగ్నితో రగులుకొని ఇంకా సమోగొర పట్టణాన్ని సర్వనాశనం చేస్తే, ఈ లోతు భార్య ఏమో తరలి వెళ్ళేటప్పుడు సత్సంబంధాలు ఉంటాయి కదా, మనం ఎట్లా మన ఊరు నుంచి వచ్చేటప్పుడు మన ప్రేమగా ఉండేవాళ్ళతో వెళ్ళొస్తాం వెళ్ళొస్తామని ఎలా చెప్పుకుంటాము, అట్లా ఆమె కూడా అందరికీ వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరి, ప్రభు ఏమన్నా అంటే వెనక తిరిగి చూడొద్దు అని చెప్పాడు. కానీ లోతు భార్య ఏం చేసిందంటే ఆశ చంపుకోలేక, నా ధనము నా అన్నీ ఉండయ్యా ఇంట్లో, ఎత్తేసుకెళ్తున్నాడు నా భర్త, భర్త అంటే ప్రేమే, భర్తతో వెళ్తుంది. కానీ వెనక్కి తిరిగి చూడంగానే లోతు భార్య శపింపబడింది అయ్యింది, ఉక్కు స్తంభం అయిపోయింది. అలా మన ఆశలు ఉంటాయి, కానీ వాటన్నిటినీ మనమే తుడిచిపెట్టి వేసుకొని ప్రభు వైపు చూడమంటున్నాడు ఫ్రెండ్స్. నేనైతే చూస్తున్నా, కానీ మీరు అనుకోవచ్చు, నాకు అదే అనిపించింది ఒక్కోసారి, ప్రభు వంక చూస్తున్నా అది అంటది, యూట్యూబులు చేసిద్దని. నేను యూట్యూబులు చేయకపోతే మీకు తెలియదుగా నేనెవరో తెలియదు కదా, అందుకని యూట్యూబ్ చేస్తున్నా. తెలియాలనేం కాదు, దేవుడికి తెలిస్తే చాలు. మీకు తెలియాలనేం కాదు, కానీ నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. మనమైతే ఎంత యూట్యూబ్ చేసినా, ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమిస్తానన్న దేవుడు నిజమైన దేవుడు కాబట్టి ఆయన వైపు కనులెత్తి చూసి ఆయన మనకి ఎన్ని మేళ్ళు చేశాడో ఆ మేళ్ళన్నీ స్తోత్రాలు. నమ్మకంగా ఉండండి, నమ్మకంగా జీవిద్దాం, అంతే ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనలోకి వెళ్తున్నా. ఈరోజు నా పుట్టినరోజు. ఓకేనా? బాయ్. డిసెంబర్ 9వ తారీఖు.